తొలి రోజు ఇండియాను ఆదుకున్న రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజా నూట తొంభై పైగా పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. నూట నలభైకి ఆరు వికెట్లు కోల్పోయి కష్టాల పడ్డ టీమిండియాను రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజా మరో వికెట్ పడకుండా తొలి రోజు ఆటను ముగించారు. ప్రస్తుతం టీమిండియా భారీ స్కోరు దిశగా వెళ్తుంది. చేతిలో నాలుగు వికెట్స్ ఉన్నాయి. రవిచంద్రన్ అశ్విన్ నూట పన్నెండు బంతుల్లో నూట రెండు రన్స్తో నాటౌట్గా నిలిచాడు. అతనితో పాటు రవీంద్ర జడేజా కూడా ఎనభై ఆరు పరుగులతో క్రీజులో ఉన్నాడు. తొలి రోజు వీరి ఆట అద్భుతమని చెప్పొచ్చు. హోమ్ గ్రౌండ్లో రెండో సెంచరీ నమోదు చేసుకున్నాడు రవిచంద్రన్ అశ్విన్. టెస్టుల్లో అతనికి ఆరో సెంచరీ కావడం విశేషం. ఈ మ్యాచ్లో బాగా ఆడడానికి టీఎంపీఎల్ టోర్నీ కారణమన్నాడు. బ్యాటింగ్లో పూర్తిగా కసరత్తు చేశాను. అలాగే ఆడాను. మొదటి రోజు ఆటలో పైచేయి సాధించడానికి రెండో రోజు పిచ్ ఎలా మారుతుందో చూడాలి. ఉండే కొద్దీ పిచ్ పూర్తిగా స్పిన్నర్లకు అనుకూలిస్తుంది. అందుకే భారీ స్కోరు చేయాలని అనుకుంటున్నాను. నాతో పాటు రవీంద్ర జడేజా చక్కటి సహకారాన్ని అందించాడు. వీలు చిక్కినప్పుడల్లా అతడు బౌండ్రీలు బాదుతూ నాపై ఒత్తిడి తగ్గించాడు. చెపాక్లో ఎన్నో మ్యాచ్లు ఆడాను. ఈ పిచ్లో నాకు ఎన్నో అనుభవాలు ఉన్నాయి అన్నాడు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.